Hi అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు ఏంటో చూస్తున్నారు కదండి, మీ ముందుకైతే ఒక వెరైటీ డిష్తో మీ ముందుకైతే వచ్చానండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఎప్పుడు ఒకే విధంగా చేస్తే పిల్లలకి బోర్ కొడుతుంది కదా, ఎప్పుడు కర్రీస్ పెట్టినా కూడా వాళ్ళు తినరు. కాబట్టి వాళ్ళ కోసం అయితే నేను సింపుల్గా sweet corn rice అయితే చేశానండి. అది ఎలా చేయాలి ఏంటి అని అయితే మీకు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, పదండి వీడియోలోకి వెళ్దాం.
ఇప్పుడు నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. అది హీట్ అవ్వగానే ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోవాలండి. జీలకర్ర వేసిన వీడియో అయితే మిస్ అయింది. ఇప్పుడైతే మీరు జీలకర్ర తప్పకుండా వేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం అరుగుదల బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కూడా వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా అది బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనము దాన్ని వేయించుకోవాలండి. ఆనియన్స్ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకుందామండి. ఎందుకంటే కొంచెం మెత్త మెత్తగా ఉంటే కొంతమందికి ఇష్టం ఉండదు, అదే బ్రౌన్ కలర్ అయితే బాగుంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో మనమైతే కరివేపాకు యాడ్ చేసుకుందామండి. కరివేపాకు కూడా చిటపటలాడినాక టేస్ట్ బాగుంటుంది. కొంచెం అది వేగినాక ఇందులోకైతే మనం ఒక మీడియం సైజ్ అయితే ఆలుగడ్డనైతే వేసుకుందామండి. ఆలుగడ్డ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. పిల్లలకి చాలా మందికి ఆలుగడ్డ అయితే ఇష్టపడతారు కదా. ఇది ఆలుగడ్డ కూడా ఇందులో సాఫ్ట్ అయిపోతుంది, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది మంచిగా కలర్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇందులో ఇప్పుడు కొంచెం మనము పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం ఉప్పు వేసుకుంటే కూడా కొంచెం తొందరగా కుక్ అవుతుంది, అందుకనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. పసుపు సాల్ట్ వేసుకున్నాక ఒకసారి మంచిగా కలిపి పెట్టుకోవాలండి. కొంచెం ఆలుగడ్డ సాఫ్ట్ అయ్యే వరకు మనమైతే దీన్ని చూస్తూ ఉండాలండి. ఆ sweet corn rice అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము ఒక మీడియం సైజు టమాటో అయితే యాడ్ చేద్దామండి. టమాటో వేయడం వల్ల చాలా కొద్దిగా పులుపు వస్తుంది కదా, పిల్లలకి నచ్చుతుంది. స్వీట్ కార్ను ఆలుగడ్డ అయితే ఆ రెండే అయితే కొంచెం తీయగా ఉంటుంది, పిల్లలు తీపి అన్నట్టుగా ఉంటుంది కదా. అందుకోసం అయితే మనము కొద్దిగా పులుపు రావడం కోసం టమాటోని అయితే యాడ్ చేస్తున్నాను. టమాటో కూడా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు అయితే మనం దీన్ని ఉడికించుకుందామండి. చూస్తున్నారు కదా, టమాటో కూడా మంచిగా ఉడికిపోయిందండి, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులో అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అసలు అది వేయకపోతే టేస్ట్ అనేది రాదండి. నేనైతే ప్రతి కర్రీలో వేస్తాను, చికెన్ మటన్ అని కాదు, ఏ కర్రీ వండినా నేనైతే అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తానండి. టమాటో రైస్ చేసినా కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తాను. ప్రతి దాంట్లో తప్పకుండా వేసుకోండి ఫ్రెండ్స్, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు టమాటోలు సాఫ్ట్ అయిపోయాక మనము మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే sweet corn అంటే నేను ముందుగానే ఒలిచి వాటిని వాష్ చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు వాటిని అయితే మనము ఇందులోకి అయితే యాడ్ చేసుకుందాం.
మరి ఎక్కువగా వేస్తే స్వీట్ ఉంటుందండి, కొంచెం చూసి అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ కూడా ఇందులో మంచిగా కుక్ అయ్యే విధంగా కలుపుకొని మనమైతే ఒక 5 మినిట్స్ అయితే మనం ఈ స్వీట్ కార్న్ అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు వేసుకున్న సాల్ట్ కూడా కొంచెం పడితే అవి తింటుంటే కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మనకైతే ఇప్పుడు స్వీట్ కార్న్ కూడా మంచిగా ఉడికిపోయిందండి, చాలా సాఫ్ట్ అయిపోయింది. మనం పచ్చిమిర్చి వేసుకుంటే కొంచెం సరిపోదు కదా, దానికి ఇవన్నిటికి సరిపడా కొంచెం నేనైతే కారం అయితే వేసుకున్నానండి. కారం కూడా ఇవన్నిటికి మంచిగా పట్టేలాగా అయితే మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం నేను ధనియాల పొడి అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుందనేసి ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర స్మెల్ చాలా బాగుంటుంది ఇందులో ఉడికినాక వేస్తే. ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న అన్నమైనా సరే, లేకపోతే మనకు చల్లన్నం ఉన్నా సరే అదైతే వేసుకొని అయితే చేసుకోవచ్చు. కొంచెం చల్లన్నం అయితే కొద్దిగా వేడి చేసుకోవాలండి. అదే వేడిదైతే మనకు అవసరం లేదు. నేనైతే బాక్స్లో అని చెప్పేసి వేడన్నం అయితే పెట్టానండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో. sweet corn rice రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. వాళ్ళకైతే చాలా నచ్చుతుంది ఈ రైస్. నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ని ఓకే చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీకైతే వస్తుందండి. అప్పుడు వెంటనే మీరు చూడవచ్చు. లంచ్ బాక్స్ అయితే రెడీ అయ్యిందండి. పిల్లలకి మీరు తప్పకుండా ఒకసారి అయితే ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you అండి. Thank you for watching. Bye అండి. నెక్స్ట్ వీడియోతో మేము.